పిఠాపురం పట్టణం పిఠాపురం సిహెచ్సిలో వైద్య ఉద్యోగులపై అన్యాయంగా జారీ చేసిన ఉత్తర్వులను తక్షణమే రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏపీజీఈఏ డిమాండ్ చేసింది. ఎనిమిది గంటల పనితో పాటు ఆన్ కాల్ డ్యూటీ పేరుతో అదనపు చర్యలు తీసుకుంటామంటూ పిఠాపురం సిహెచ్సి వైద్యుడు జారీ చేసిన ఉత్తర్వులు రాజ్యాంగ విరుద్ధమని ఏపీజీఈఏ ఆందోళన వ్యక్తం చేసింది. ఏపీజీఈఏ వైద్య రంగంలోని ఉద్యోగులకు ప్రజాస్వామ్య హక్కులు లేవా అని సంఘం ప్రశ్నించింది. తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పి గిరిప్రసాద్ వర్మ నాయకత్వంలో సంఘం ప్రతినిధులు పిఠాపురం సిహెచ్సి వద్ద ఏరియా హాస్పిటల్ వైద్యాధికారితో చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పి గిరిప్రసాద్ వర్మ మాట్లాడుతూ హాస్పిటల్ ఉద్యోగుల పట్ల మానవీయ కోణాన్ని పక్కన పెట్టి వారిని నిర్బంధించి పనికి ఆదేశించడాన్ని తమ సంఘం ఉపేక్షించబోదని స్పష్టం చేశారు. ఉద్యోగులకు ఎక్కడ అన్యాయం జరిగినా పోరాడాలని తమ రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ ఆదేశించారని, ఏ శాఖ ఉద్యోగులకు ఇబ్బంది వచ్చినా న్యాయం కోసం పోరాడతామని వారు తెలిపారు.
పి గిరిప్రసాద్ వర్మ. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంఘం మీ అందరికి కూడా తెలుసు. కేఆర్ సూర్యనారాయణ గారు మా రాష్ట్ర అధ్యక్షులు. ఇక్కడ పిఠాపురం ఏరియాలో ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్కి సంబంధించి కొన్ని జరగకూడనటువంటి పద్ధతుల్లో ఆదేశాలు ఇస్తున్నట్టుగా మా నోటీస్కి రావడం జరిగింది. వెంటనే ఇమ్మీడియట్గా విషయాన్ని కనుక్కోవడం జరిగింది. వారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏంటంటే, మీరు రెగ్యులర్ డ్యూటీస్ చేస్తూ కూడా మేము ఆన్ కాల్ డ్యూటీకి ఎనీ టైం మేము పిలిచినప్పుడు మీరు అటెండ్ అవ్వాలి. అటెండ్ కాకపోతే ఖచ్చితంగా మీ మీద యాక్షన్ తీసుకుంటాం. ఆ రకంగా మాకు జిల్లా అధికారుల నుంచి ఆదేశాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. నే ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఒక మాట నేను చెప్ మేము చెప్పదలుచుకున్నాం. ఈ భారతదేశానికి బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఎనిమిది గంటల పని అనేది చాలా కీలకంగా ఈ రాష్ట్రంలో శ్రామికులకు కానీ, కష్టజీవులకు కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఎనిమిది గంటల పని అనేది ఉంది. ఎనిమిది గంటల కంటే అదనంగా మీతో పని చేయించుకుంటాం అంటే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆ రకంగా ఎవరైనా మాట్లాడితే కానీ దాన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే మన ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. వారు వారు ఇచ్చినటువంటి ఆర్డర్స్ ని వెనక్కి తీసుకోమని చెప్పి వారికి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఏదైతే పూర్వం ఎప్పుడో ఉన్నటువంటి స్టాఫ్ ప్యాటర్న్ ప్రకారంగా ఉద్యోగులు చాలా పని భారంతో, చాలా టెన్షన్ తోటి మెడికల్ హాస్పిటల్స్ లో ఉద్యోగులు కానీ డాక్టర్స్ కానీ పనిచేస్తూ ఉన్నారు. తక్షణం ఆ స్టాఫ్ ప్యాటర్న్ మార్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ డిప్యూటీ సీఎం గారు కాన్స్టిట్యున్సీ పిఠాపురం కాబట్టి వారిని మేము కోరుతా ఉన్నాం. తక్షణమే మెడికల్ అండ్ రంగంలో గతంలో ఉన్నటువంటి ఓపీలు ఇరవై ముప్పై ఉండే స్థాయి నుంచి వందల స్థాయిలో ఓపీలు ఈరోజు అభివృద్ధి అయినాయి కాబట్టి దానికి తగ్గట్టుగా స్టాఫ్ ప్యాటర్న్ పెంచాలి. ఉద్యోగుల మీద ఎక్కడైనా కనుక పని భారం పెంచి వాళ్ళకి లేనిపోయినటువంటి కొత్త సమస్యలు తీసుకొస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము టాలరేట్ చేసేది లేదు.
మేము ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మేము చెప్పదలుచుకున్నాం, మీరెవరూ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ డ్యూటీలు మీరు సక్రమంగా చేయండి. దానికి రక్షణగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మీతో పాటుగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి విలేకరులకు కానీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు కూడా అర్థం చేసుకోవాలా. జిల్లా అధికారులు తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అందరు అధికారులు అర్థం చేసుకోవాలి. ఉద్యోగులను మాత్రం దయచేసి రెచ్చగొట్టి ఇబ్బందులు గురి చేసే పని చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.